Welcome to Manju's world. నేను మీ మంజుని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శామగడ్డ పులుసు అండి. చూస్తుంటే చాలా ఎమ్మీగా కనిపిస్తుంది కదూ, ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ తయారీ విధానం అనేది నేను వీడియోలో చేసి చూపించాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా అండి? వీడియోలోకి వచ్చేసేయండి. ఈ శామగడ్డ పులుసు కోసం నేను ఒక కేజీ శామగడ్డలు బాయిల్ చేసి తీసుకున్నానండి. అవి మనం కుక్కర్లోనైనా టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు, లేదా వాటర్ పోసైనా ఉడికించుకోవచ్చండి. అలాగే ఒక పా పావు కేజీ లోపుగా మనం టమాటా పేస్ట్ అనేది తీసుకున్నానండి. ఒక ఐదు ఉల్లిగడ్డలు వాటిని కూడా మెత్తగా పేస్ట్ చేసి తీసుకున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు అనమాట. అది కూడా అప్పటికప్పుడు తయారు చేసింది అయితే కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుందండి. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు మనం తీసుకొని దాన్ని మెత్తగా గుజ్జు చేసుకొని పులుసు రెడీగా పెట్టుకోవాలండి. దానిని కూడా ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక ఫ్లేమ్ కళాయి పెట్టానండి. దాంట్లో ఆయిల్ వేసేసి పోపు చేసుకుంటున్నానండి. ఈ శామగడ్డ పులుసు అనేది చేసే విధానం తీరు చేస్తే అసలు చాలా రుచిగా ఉంటుందండి. తినని వాళ్ళు కూడా తింటారు. నేను ఎలా చేస్తున్నాను అనేది వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు నేను తాలింపు గింజలు, ఎండుమిర్చి అవి వేసుకున్నాను కదండి. ఇలాగా తయారై వేడైన దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఒక రెండు మూడు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఉల్లి పేస్ట్ అండి, నేను తయారు చేసి పెట్టుకున్నాను కదండి, ఆ ఉల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లి పేస్టు ఒకేసారి ఎందుకు వేసానంటే, ఇప్పుడు మనకి ఉల్లి ముక్కలు అనుకోండి కొంచెం వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉల్లి పేస్ట్ కనుక ఉల్లి పేస్టు అల్లం పేస్టు కలిపి వేయొచ్చండి. ఇవి అడుగంటకుండా మంచిగా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లి పేస్టు అడుగంటనివ్వకుండా మంచిగా వేయింపుకోవాలి. ఎర్రగా వేసిన తర్వాత కాస్త కరివేపాకు వేసుకొని తిప్పుకోవాలండి. అలాగే ఈ టైంలో కాస్త పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు అనేది ముందుగా వేయకూడదు, తొందరగా అడుగంటిపోతుందండి. ఇప్పుడు ఇది పచ్చివాసన అనేది పోయే వరకు మనం వేయించుకోవాలండి. ఫ్లేమ్ను లోటు మీడియంలో పెట్టి వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ టైంలో టమాటా పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంచిగా మొత్తం మసాలాలు పట్టే వరకు తిప్పుకొని కాస్త దీంట్లో ఉప్పు కారము కొంచెం యాడ్ చేసుకోవాలండి. అంటే మనకి రుచికి సరిపడనంత వేసుకుంటాం కదండి. ఫస్ట్ అయితే దీంట్లో కాస్త వేసుకోవాలండి. వేసుకొని ఇది కూడా పచ్చివాసన అంతా పోయే వరకు ఆయిల్ సపరేట్ అవ్వనివ్వాలండి. ఈ టైంలో కాస్త ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంచిగా అడుగంటకుండా తిప్పుకోవాలండి. ఇప్పుడు పచ్చివాసన అంతా పోయి ఆయిల్ సపరేట్ అయినట్లు మనకి కనిపిస్తుందండి. చూసారా, అలా ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇప్పుడు మనకి ఇది బాగా వేగినట్లుగా అర్థం అండి. ఈ టైంలో మనం ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు పులుసు ఏదైతే ఉందో అది యాడ్ చేసుకోవాలండి. పులుసుతో పాటుగా ఒక నాలుగైదు గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. అంటే ముందుగానే వాటర్గా చేసుకోవాలన్నమాట దీన్ని. పులుసు మనకి కావాల్సినంత చిక్కదనం వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మరి నీళ్ళ మాదిరిగా లేకుండా ఇప్పుడు నీళ్ళతోటి మనకి చింతపండు నీళ్ళు కలిపి ఇలా ఈ స్టేజీలో వాటర్గా చేసుకున్నాం కదండి. ఇదంతా కూడా బాగా ఉడికి మనకి సరిపడా చిక్కదనం వచ్చే వరకు ఈ పులుసును అనేది ఉడకనివ్వాలండి. అప్పుడు కానీ మంచిగా రుచికరంగా మనకి తయారవుతుందండి పులుసు అనేది. చూసారా అండి, ఈ విధంగా ఉడికిపోయిన ఈ పులుసులోకి పైన ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఇప్పుడు మనము ముందుగా ఉడకబెట్టుకున్న ఈ శామగడ్డ పుల్ దుంపలు ఏవైతే ఉన్నాయో వీటిల్ని చక్రాల మాదిరిగా కానీ లేదా పొడవుగా అయినా మీ ఇష్టం అండి, ఎలా అయినా సరే వాటిల్ని కట్ చేసుకోవాలండి నైస్గా. అంటే దుంపలు దుంపలుగా వేసేదానికన్నా ఇలా కట్ చేసుకొని వేసుకుంటే మంచిగా ఉప్పు కారం పులుసు మంచిగా పట్టి తినటానికి కూడా బాగుంటుందండి. సో నేనైతే ఈ విధంగా ఈ మాదిరిగా కట్ చేసుకొని వేసుకుంటానండి. ఇలా ఈ పులుసులో వేసేసి బాగా తిప్పుకోవాలండి. మంచిగా వీటిలో అన్ని ఉప్పు కారాలన్నీ సరిపడా దిగుతాయండి. ఇప్పుడు ఈ స్టేజీలో అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చీలు రెండుగా చీల్చుకొని అవి కూడా యాడ్ చేసుకున్నానండి. అలాగే కొత్తిమీర, దానితో పాటు కాస్త కస్తూరి మెంతి కూడా యాడ్ చేసుకోవాలండి. దీనివల్ల పులుసుకి ఇంకా మంచి అమోఘమైన టేస్ట్ అనేది వస్తుందండి. అలాగే కాస్తంత గరం మసాలా కూడా నేను చిటికెడు యాడ్ చేస్తానండి. ఎందుకు అని అంటే కొంచెం ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అంటే మసాలాలు ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. నేను హోటల్లో చేస్తాను కాబట్టి నేనైతే ఇలాగా కొంచెం లైట్గా గరం మసాలా అనేది యాడ్ చేస్తానండి.
ఫస్ట్ అయితే ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకోవాలండి. నాకైతే కాస్త ఉప్పు కారాలు తగ్గాయన్నమాట. సో నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. అలా ఫైనల్గా ఉప్పు కారాలు అనేది మనము రుచికి సరిపడా యాడ్ చేసుకోవాలండి. అంతేనండి. ఈ విధంగా మనం ఫైనల్గా యాడ్ చేసుకున్నాం కదండి. ఒక టూ మినిట్స్ వరకు వీటిని ఉడకనివ్వాలండి. ఎందుకంటే కారంలో ఉన్న పచ్చివాసన అనేది కూడా పోయి మంచిగా రుచిగా ఉంటుందండి పులుసు. నేనైతే ఫస్ట్ మా హోటల్లో ఈ కర్రీ శామగడ్డ పులుసు స్టార్టింగ్ కర్రీ పాయింట్లో పెట్టినప్పుడు అస్సలు సేల్ లేదండి. అలా ఒక three four days three four times అలా వేస్ట్గా పడేసానండి. తర్వాత తర్వాత కొంచెం కొంచెంగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఎంత చేసినా ఆగదండి. అలా ఉంటుందండి శామగడ్డ పులుసు. ఓకే అండి, thank you so much.